Fish, pigs die due to water contamination. Fi fish pigs die. ఇక్కడ మనం ఎప్పుడు కూడా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఫార్ములా చూసుకోవాలి. ఇక్కడ ఫిష్, పిగ్స్ ఈ రెండు కలిపి మనకి సబ్జెక్టుగా చెప్పుకోవాలి. డై అనేది వి వన్ వచ్చింది కాబట్టి ఇది సింపుల్ ప్రజెంట్లో ఉంది. ఈ స్టేట్మెంట్ మనకి సింపుల్ ప్రజెంట్లో ఉంది. డ్యూ టు వాటర్ కంటామినేషన్ ఇక్కడ ఇచ్చేసరికి మనకి ఇదంతా కూడా ఆబ్జెక్ట్ కింద అనుకోవాలి. Subject, V one, object. Fish, pigs die due to water contamination. Must first ఎప్పుడు కూడా మనం సెంటెన్స్ ఫార్మేషన్ చూసుకోవాలి. దాని తర్వాత తెలుగు మీనింగ్ని మనం అబ్జర్వ్ చేయాలి. దాని ద్వారా మనకి ఏమవుతుందంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. డైలీ కూడా మనం ఆ విధంగా చూసుకోవాలి. ఇక్కడ తర్వాత తెలుగు మీనింగ్కి వెళ్ళాలి. ఫిష్, పిగ్స్ ఇక్కడ వచ్చేసరికి సబ్జెక్ట్ ప్లూరల్ అనమాట. కాబట్టి చేపలు తర్వాత పందులు, డై చనిపోయాయి, డ్యూ టు వాటర్ కంటామినేషన్ అన్నాం. కంటామినేషన్ అంటే ఇక్కడ కాలుష్యం, కలుషితం అవటం వల్ల చనిపోయాయని చెప్తున్నాం. తర్వాత next one, hundreds of hundreds of fish have died in Lingalagattu near the Krishna River close to the Srisailam reservoir over the past few days అన్నారు. ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ఫిష్ ఇక్కడ వచ్చేసరికి ఇది ఫార్ములా చూసుకోవాలి మనం ఎప్పుడు కూడా సెంటెన్స్ ఫార్మేషన్లో. ఇది సబ్జెక్ట్, have died, have వచ్చేసరికి ఇక్కడ డైడ్ అన్నారు కాబట్టి ఇక్కడ వి త్రీ వచ్చింది. Have died కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. Present perfect, subject have has plus V three వచ్చిందంటే మనకి ప్రజెంట్ పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు ఇప్పుడే జరిగితే అవి ప్రజెంట్ పర్ఫెక్ట్ అని చెప్పుకోవాలి. In Lingalagattu near the Krishna River, hundreds of fish అంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఫార్ములా చూసుకోవాలి. దాని తర్వాత సెంటెన్స్ మీనింగ్ తెలుగులో అర్థం చేసుకోవడానికి అలవాటు చేసుకోవాలి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకు బాగా డెవలప్ అవ్వాలి, స్కిల్ ఎప్పుడు కూడా డెవలప్ అవ్వాలంటే formation important. Hundreds of fish అంటే వందల కొద్ది చేపలన్నీ కూడా చనిపోయాయండి. ఎక్కడంటే Lingalagattu near the Krishna River, Krishna River దగ్గర close to the Srisailam reservoir అన్నారు. శ్రీశైలం జలాశయం ఉంది కదా, అక్కడ అంట జరిగింది. Over the past few days అన్నారు, కొద్ది రోజుల క్రితం నుంచి అని చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో the matter gained, ఇక్కడ కూడా మనకు వచ్చేసరికి the matter అన్నారు. మ్యాటర్ వచ్చేసరికి ఇక్కడ సబ్జెక్ట్ అవుతుంది. గెయిన్డ్ అనగానే మనకి V two, gain gain gained gained gaining అన్నారు.
అంటే ఇక్కడ గెయిన్డ్ వచ్చేసరికి వి టూ అయింది. The matter gained attention. Matter అంటే ఇక్కడ సబ్జెక్టు, ఈ విషయం అంతా కూడా గెయిన్డ్ అంటే దృష్టికి రావడం జరిగింది. అటెన్షన్ అన్నారు, అటెన్షన్ అంటే దృష్టి. ఇక్కడ on Saturday when affected fishermen filed a complaint complaint with the officials. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ వరకు సెంటెన్స్ ఉంది, ఇదంతా కూడా ఒక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్లో మనకు ఫార్ములా వచ్చేసరికి the matter gained అన్నారు, ఇది V two, attention on Saturday, ఇంతవరకు ఒక సెంటెన్స్ ఉంది. తర్వాత when affected fishermen అన్నారు. ఎఫెక్టెడ్ వచ్చేసరికి మనకి ఏం చెప్పాలంటే బాధిత. ఇక్కడ బాధిత అంటే చేపలు చనిపోతే ఎవరు ఎక్కువగా బాధపడేదంటే ఈ ఫిషర్మెన్. కాబట్టి చేపలు మత్స్యకారులు, అక్కడ బాధిత మత్స్యకారులు ఏం చేశారంటే ఫైల్డ్ అన్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి వి టూ చూసారా, ఫార్మేషన్లో మనకి వి టూ చూసుకున్నాం, వెర్బ్ ఫామ్ ఉంది. ఫైల్డ్ ఆ కంప్లైంట్, ఒక కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. విత్ the officials అన్నారు, అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎప్పుడైతే ఆ చేపలు చనిపోయిన తర్వాత. ఫర్దర్, ఫర్దర్ అంటే ఇక్కడ మనకి మీనింగ్ వచ్చేసరికి ఇంకా, మరింత. ఇంకేమైందంట, a few pigs were found dead అన్నారు. ఇక్కడ మళ్ళీ సబ్జెక్ట్ వచ్చేసరికి ఆ ఫ్యూ పిగ్స్ అన్నారు. ఇక్కడ వచ్చేసరికి ఇది సబ్జెక్ట్ కింద కాదు, ఎందుకంటే ఇక్కడ వర్ ఉంది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫౌండ్. ఫౌండ్ వచ్చేసరికి ఏమవుతుందంటే వి త్రీ అవుతుంది. వర్ ఎప్పుడైతే వచ్చిందో తర్వాత వి త్రీ వచ్చింది కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. కాబట్టి ఆ ఫ్యూ పిగ్స్, కొన్ని పందులు చనిపోబడ్డాయి, వర్ ఫౌండ్ డెడ్ అన్నారు, చనిపోబడని చెప్తున్నారు. A gazing pond near the bridge in front of the Srisailam Dam saw a significant accumulation of dead fish. ఇక్కడ మనకి ఫార్ములా ఏదో చూసుకోవాలి. ఇది సెంటెన్స్ ఫార్మేషన్. ఇది ఈ సెంటెన్స్ ఫార్మేషన్లో ఫస్ట్ ఫార్ములా ఐడెంటిఫై చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఆ గేజింగ్ పాండ్ అంటే ఏంటంటే సబ్జెక్ట్. ఇక్కడ వచ్చేసరికి ఆ గేజింగ్ పాండ్ అనేది సబ్జెక్ట్. ఇక్కడ gazing pond near the bridge in front of the Srisailam Dam, ఇదంతా కూడా మనం ఏమనుకోవాలంటే ప్రేజ్ అనుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసరికి సా అనే పదం ఉంది. సా అంటే మనకి వి వన్ అయితే సి, తర్వాత see, saw, seen, seeing, sees, V one, V two, V three, V four, V five అనమాట. ఇది సా అనేది వి టూ కాబట్టి ఇది సింపుల్ పాస్ట్లో ఉంది. ఈ ఫార్ములా మీకు తెలియాలంటే ఈ వీడియో కింద నేను మీకు tenses ఫార్మేషన్స్ మొత్తం కూడా, tenses ఫార్ములాలు, తర్వాత why passive voice కూడా మీకు తెలియాలి. కాబట్టి మనకి ఆ రెండు కూడా మీకు కింద లింక్స్ ఇస్తాను, అవి చూసినట్టయితే మీకు ఫార్ములా తెలుస్తాయి. ఆ significant accumulation of dead fish అనేది ఇక్కడ మనకి ఆబ్జెక్ట్.
ఇక్కడ మనకి సబ్జెక్ట్ ఆ గేజింగ్ పాండ్ అన్నారు, తర్వాత వీ టూ, తర్వాత ఇది ఆబ్జెక్ట్ అనమాట. Sentence formation important. English to English మనకి ఎప్పుడైతే ఇట్లా సెంటెన్స్ ఫార్మేషన్ మీకు వస్తుందో ఆ విధంగా మనకి ఈజీగా సెంటెన్స్ ఇంగ్లీష్ అనేది ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ అలవాటు అవుతుంది. తర్వాత ఆ significant accumulation of dead fish అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చేసింది. తర్వాత ఏం చేయాలంటే ఇందులో ఉన్నటువంటి మీనింగ్స్ వెతుక్కోవాలి. ఇక్కడ సిగ్నిఫికెంట్ అన్నాడు, తర్వాత అక్యుములేషన్ అన్నాడు. కొంచెం డిఫ్ డిఫికల్ట్ మీకు ఏవైతే మనకి డిఫికల్ట్ అనిపిస్తాయో వాటిని మనం ఈజీగా మనం చేసుకోవాలి ఫస్ట్. అంటే వర్డ్స్ వొకాబులరీ డెవలప్ చేసుకోవాలి. ఆ సిగ్నిఫికెంట్ అక్యుములేషన్ అంటే అక్యుము అక్యుములేషన్ మీన్స్ ఇక్కడ పోగు అంటే ఏంటంటే ఎక్కువగా, అంటే ఆ చేపలు మొత్తం కూడా ఆఫ్ డెడ్ ఫిష్ అన్నాడు. ఆ చేపలు మొత్తం కూడా అక్కడ చేరుకునే అర్థం. ఇప్పుడు మన సెంటెన్స్ ఫార్మేషన్ ప్రకారంగా తెలుగులో చెప్పుకుందాం. ఆ గేజింగ్ పాండ్ అన్నాడు. ఆ గేజింగ్ పాండ్ అంటే మనకి గేజింగ్ అంటే కొలత, అంటే పాండ్ అంటే చెరువు. అంటే ఏంటంటే మనకి ఇది శ్రీశైలం డ్యామ్ కాబట్టి అక్కడ ఒక చెరువు ఉందంట. అంటే ఏంటంటే అందులో నీళ్లు ఎంతవరకు కొలత ఉంటుందో అది తెలుస్తుందన్నమాట. ఆ gazing pond near the bridge in front of the Srisailam dam saw a significant accumulation of dead fish అన్నాడు. అక్కడంతా కూడా చేపలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. చనిపోయినవన్నీ కూడా చేపలు గణనీయంగా పేరుకుపోయాయన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి ఇక్కడ the water in the front portion of the Srisailam reservoir displayed a noticeable change in colour అన్నారు. ఇక్కడ మనకు వచ్చేసరికి మళ్ళీ సబ్జెక్ట్ చూడాలి. The water in the in the front portion of the Srisailam reservoir అన్నారు. ఇక్కడ the water అండి. ఇక్కడ వాటర్ ఎక్కడుందంటే ఇది in front of the portion, ఇది సబ్జెక్ట్ అనుకోవాలి. The water వచ్చి సబ్జెక్ట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి డిస్ప్లేడ్ అన్నాడు. ఇక్కడ చూసినట్టు మనకి ఇక్కడ వి టూ, వి టూలో ఉంది display V one V two. మనకి భాషకి ఇది ప్రాణం లాంటిది అనమాట. వెర్బ్ ఫామ్స్ అనేవి నేర్చుకోవాలి కొన్ని, అవి తెలిస్తేనే మనకి సెంటెన్స్ ఫార్మేషన్లో ఎక్కడ వెర్బ్ ఉందని తెలియాలి. డిస్ప్లేడ్ ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చేస్తుందండి. ఈ విధంగా మీరు న్యూస్ పేపర్లో చూసినట్టయితే డైలీ నేర్చుకున్నట్టయితే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఈజీ అవుతుంది. డిస్ప్లేడ్ అంటే వి టూ. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆబ్జెక్ట్. ఎక్కువగా ఇది సింపుల్ పాస్ట్లో ఉంది. అంటే ఏమన్నారంటే ఇక్కడ ఆ water in the portion of the Srisailam reservoir అన్నారు. అంటే ఏంటంటే ఆ నీళ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయినటువంటి ఆ వాటర్ అంతా కూడా the water అన్నారు అంతే, ఆ నీళ్లు. తర్వాత ఏమైందంటే displayed a noticeable change in colour అన్నారు. డిస్ప్లేడ్ అంటే ఏంటంటే కనిపిస్తున్నాయి అన్నమాట. ఎలా కనిపిస్తున్నాయి అక్కడ అన్నీ కూడా ఆ నోటీసబుల్ చేంజ్ ఇన్ కలర్ అనమాట. నీళ్ళన్నీ కూడా రంగు మారిపోయి అవన్నీ కూడా కాలుష్యం అయినట్లు క్లియర్గా కనిపిస్తుందని చెప్తున్నారు ఈ సెంటెన్స్ ఫార్మేషన్లో.
Local fishermen attribute these incidents to water pollution. Full stop వరకు మనం సెంటెన్స్ చదివాము. ఇందులో మనకి సబ్జెక్ట్ ఏంటంటే లోకల్ ఫిషర్మెన్ అన్నారు. ఇది సబ్జెక్ట్. ఫిషర్మెన్ అంటే చేపలు పట్టేవాళ్ళు, మత్స్యకారులు అని అర్థం. Attribute these incidents to water pollution అన్నారు. ఇక్కడ యాట్రిబ్యూట్ వచ్చేసరికి వెర్బ్ ఫామ్ అవుతుంది. ఇది వి వన్. అంటే ఏంటంటే తర్వాత these incidents to water pollution అని ఇది ఆబ్జెక్ట్. ఇది సింపుల్ ప్రజెంట్లో ఉంది. అక్కడ లోకల్ ఫిషర్మెన్ అంటే స్థానిక మత్స్యకారులు ఏం చేశారంటే యాట్రిబ్యూట్ అన్నారు. యాట్రిబ్యూట్ అంటే వాళ్ళంతా కూడా చెప్పటం, ఇక్కడ సంఘటన జరిగాయని చెప్పి చెప్తున్నారనమాట. These incidents, ఈ సంఘటనలు, టు వాటర్ పొల్యూషన్, ఈ నీళ్ళ గురించి మొత్తం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత ఏమన్నారు? స్పెక్యులేష speculating that the pigs might have pigs might have ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఇది ఒక సెంటెన్స్ ఫార్మేషన్. సబ్జెక్ట్ వచ్చేసింది. మైట్ అన్నారు. మైట్ అంటే మేకి పాస్ట్ టెన్స్ వచ్చేసరికి వీ టూ అంటే తర్వాత might have died from consuming the dead fish or drinking the contaminated water అన్నారు. ఇక్కడ వచ్చేసరికి మైట్ have died అన్నారు. ఇక్కడ మనకు వచ్చేసరికి ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో చూపిస్తుంది. Have plus V three ఎప్పుడు కూడా pigs might have died from consuming అన్నారు. The dead fish or drinking the contaminated water. Sentence formation చదివామండి. తర్వాత ఇందులో ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో చూపిస్తుంది. ఫ్రమ్ అంటే మైట్ అంటే బహుశా, ఇది ఆక్సిలరీ వెర్బ్ అని చెప్తాము. డైడ్ వచ్చేసరికి వి త్రీ. ఫ్రమ్ కన్జ్యూమింగ్, ఆ పిగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పందులు ఏం చేస్తాయంటే అవి చనిపోయాయి. From consuming the dead fish అన్నాడు. ఆ చేపల వల్ల, చేపలు తినడం వల్ల, లేకపోతే ఇక్కడ ఆర్ డ్రింకింగ్ the contaminated అన్నాడు. కంటమినేటెడ్ వాటర్ అంటే కలుషితమైన వాటర్ తాగడం వల్ల కూడా అవి చనిపోయాయని చెప్తున్నారు. కంటమినేటెడ్ అనేది వెర్బ్ ఇందాక ఆల్రెడీ మనం చూసాం, కలుషితమైన హెడ్డింగ్లో మన టైటిల్లో ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే సెంటెన్స్ ఫార్మేషన్ ఇలా ఉంది. Next one, concerns are growing that the polluted water could adversely affect the health of residents in nearby areas అన్నారు. ఇక్కడ మళ్ళీ ఇది సెంటెన్స్ ఫార్మేషన్. ఇక్కడ కన్సర్న్ నుంచి ఏరియాస్ వరకు సెంటెన్స్ ఫార్మేషన్. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే కన్సర్న్స్ అన్నారు, ఇది సబ్జెక్ట్ అన్నారు. తర్వాత ఆర్ అన్నారు. ఆర్ వచ్చేసరికి ఇది హెల్పింగ్ వెర్బ్. మనకి is, am, are, was, were helping verbs అవుతాయి. తర్వాత నెక్స్ట్ గ్రోయింగ్ అన్నారు. గ్రోయింగ్ వచ్చేసరికి ఇది వి ఫోర్ అవుతుంది. గ్రోయింగ్ మనం చెప్పుకున్నాం కదండి, గ్రో, గ్రూ, గ్రోన్, గ్రోయింగ్ అని చెప్పుకోవాలి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ప్రజెంట్ కంటిన్యూస్.
సబ్జెక్ట్ వచ్చి is, yam, are వచ్చి వి ఫోర్ వచ్చింది అనుకోండి, ఏమవుతుంది మనకి అక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ అని చెప్తున్నాం. ఇక్కడ కన్సర్న్స్, ఇప్పుడు సెంటెన్స్ ఫార్మేషన్ అయిపోయిందో తెలుగు తెలుసుకోవాలి. కన్సర్న్స్ అన్నారు. కన్సర్న్స్ అంటే ఆందోళనలు. అంటే అక్కడ జరిగిన వాటి మత్స్యకారులు అందరూ కూడా ఏం చేశారంటే ఈ ఆందోళన అన్నీ కూడా పెంచుతూ ఉన్నారనమాట. గ్రోయింగ్ అంటే డే బై డే మొత్తం కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఈ విధంగా మాకు జరిగిపోయింది, కలుషితమైన వాటర్ వల్ల ఇక్కడ చేపలు చనిపోయాయి, తర్వాత పిగ్స్ కూడా చనిపోయాయి అని చెప్పి అక్కడ మత్స్యకారులు గొడవని పెంచుతూ ఉన్నారు. That the polluted water could adversely affect the health of residents in nearby areas అన్నారు. ఇక్కడ the polluted water అన్నారు, ఇది సబ్జెక్ట్ అయింది. తర్వాత could, could వచ్చేసరికి మోడల్ ఆక్సిలరీ అంటారండి, ఇది కూడా హెల్పింగ్ వెర్బ్ అవుతుంది. అడ్వర్స్లీ అన్నారు, అడ్వర్స్లీ అనేది మనకి యాడ్వర్బ్ కింద వస్తుంది. Affect the health of residents అన్నారు, ఇక్కడ వచ్చేసరికి ఇది ఆబ్జెక్ట్ అవుతుంది. ఎఫెక్ట్ అనేది మనకి వి వన్ అవుతుంది. తర్వాత ఇది మనకి health of residents in nearby areas అన్నారు. అంటే ఈ పొల్యూటెడ్ వాటర్ వల్ల కుడ్ బహుశా జరిగి ఉండొచ్చు. అంటే ఏంటంటే అడ్వర్స్లీ అంటే ప్రతికూలంగా, affect the health of residents nearby areas అంటే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమీపంలో నివాసితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరిగిందని ఈ సెంటెన్స్ ఫార్మేషన్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి పర్టికులర్లీ ఇన్ లింగాలగట్టు అండ్ సున్నిపెంట అన్నారు. ఈ లింగాలగట్టు అండ్ సున్నిపెంట అనే ఈ ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ చ నీళ్ళ వల్ల, ఈ వాటర్ వల్ల వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరిగింది, వస్తూ ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ కంటిన్యూస్ ఉపయోగించారు, ఆర్ గ్రోయింగ్ అని చెప్పారు కదా, అవి జరుగుతూ ఉందన్నమాట. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి Raghav Reddy, joint director of the fisheries department said. ఇది చూసినట్టయితే మనకి సెంటెన్స్ ఫార్మేషన్ ఇదంతా కూడా మనకి రాఘవ్ రెడ్డి అనేది మనకి సబ్జెక్ట్ అండి. Joint director of the fisheries department అనేది మనకి ఇదంతా కూడా ఆయన యొక్క డిజిగ్నేషన్ కాబట్టి ఇదంతా కూడా మనకి సబ్జెక్ట్ కింద అనుకోండి. అంటే సబ్జెక్ట్ ఇది, దాంతోపాటు ఇది కూడా ఎక్స్ట్రా అంటే ప్రేజ్ అనుకోవచ్చు, ప్రేజ్ అంటారండి. ఎప్పుడు కూడా సబ్జెక్ట్తో పాటు ఇది కూడా ఉంటుంది. Said that officials had collected అన్నాడు. సెడ్ అంటే వీ టూ. అంటే ఇక్కడ రాఘవరెడ్డి గారు ఏం చేశారంటే చెప్పారు. ఎవరంటే ఆయన joint director of the fisheries department అని చెప్పారు. అంటే అక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు అనమాట, మత్స్యశాఖ సంయుక్త సంచాలకులు అంటారండి. ఈయన ఏం చేశారంటే సెడ్ చెప్పారు, వి టూ. తర్వాత దట్ ఏంటంట ఏం చెప్పారంట, officials had collected water samples అన్నారు. ఇక్కడ చూసినట్టయితే మనకి ఫార్ములా ఐడెంటిఫై చేయాలి. అఫీషియల్స్ అంటే సబ్జెక్ట్, అధికారులు. హ్యాడ్, హ్యాడ్ అనేది హెల్ప్, మనకి హ్యాడ్ ప్లస్ వి త్రీ వచ్చింది చూడండి ఇక్కడ, కలెక్టెడ్ అన్నారు.
హ్యాడ్ ప్లస్ వి త్రీ. ఇది పాస్ట్ పర్ఫెక్ట్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ ఎప్పుడు ఉపయోగించాలని చెప్పుకుంటామంటే అప్పటికే జరిగిపోతే, గతంలో అప్పటికే జరిగిపోతే పాస్ట్ పర్ఫెక్ట్ ఉపయోగిస్తారు. ఏం చెప్పారంటే ఈయన రాఘవరెడ్డి గారు ఏం చెప్పారంటే అధికారులు అప్పటికే అప్పటికే ఏం చేశారంట, ఆ కలెక్టెడ్ సేకరించారు వాటర్ శాంపిల్స్, ఆ నీళ్లకు సంబంధించినటువంటి అవన్నీ కూడా వాళ్ళు అప్పటికే తీసుకున్నారంటండి. తర్వాత ఏమన్నారు, and dead fish and sent them అన్నారు. మళ్ళీ కూడా అక్కడ చూడండి వి టూ సెండ్. చూడండి వెర్బ్కే ఎక్కువ ఇంపార్టెంట్ అండి లాంగ్వేజ్లో. ఏ వెర్బ్ ఫాము మనకి పాస్ట్ టెన్స్లో చూపిస్తే అయిపోయిందనమాట. Send V one, sent V two, send sent V three, sending sends V five. ఇట్లా సెంట్ వచ్చింది కాబట్టి వి టూ పంపించారు. Them to the laboratory for analysis అన్నారు. ఫర్ అనాలిసిస్ అంటే పరిశీలనకు, ల్యాబొరేటరీకి పంపించారంట. Bharatlal Naik fisheries development officer Srisailam. ఇక్కడ భరత్లాల్ నాయక్ అనే ఆయన ఫిషరీస్ డెవలప్మెంట్ అంట, అంటే మత్స్యశాఖ అభివృద్ధి శాఖ ఆఫీసర్ అధికారి అయిన శ్రీశైలంలో. సెడ్ ఇది సబ్జెక్ట్ అండి. భరత్లాల్ నాయక్ అనేది మొత్తం కూడా సబ్జెక్ట్ అయింది. సెడ్ అనేది V two. That the deaths might be due to oxygen depletion అన్నారు. ఇక్కడ సెడ్ వి టూ అయింది. దట్ అదేంటంటే the deaths might be, ఇక్కడ the deaths అన్నారు కదా, డెత్స్ అంటే ఏంటంటే ఇక్కడ చనిపోయినటువంటి అవన్నీ కూడా ఇది మనకి ఆబ్జెక్ట్ కింద వస్తుందన్నమాట. ఆబ్జెక్ట్ అంటే అవన్నీ కూడా మైట్ బి అయి ఉండొచ్చు, మేక్ పాస్ట్ టెన్స్ అనమాట. Might be due to oxygen depletion అన్నారు. డిప్లీషన్ అంటే ఏంటంటే ఇక్కడ తగ్గిపోవటం, ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోవటం. అండ్ the accumulation of అలాగే అల్గే అంట, as there is no flowing water. Algae అంటే ఇక్కడ నాచు, ఆ వాటర్లో ఎక్కువ నాచు ఉండటం వల్ల అక్కడ నెక్స్ట్ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవటం వల్ల as there is no flowing అన్నారు. ఇక్కడ చూడండి ఈజ్ అనేది మనకి ప్రజెంట్ కంటిన్యూస్ అండి. Is plus V four ఉంది, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ అండి. అది వా వాటర్ అనేది నో ఫ్లోయింగ్ అన్నారు, ఇది నెగిటివ్లో ఉంది. There is no flowing water ప్రవహించట్లేదు, flowing water in the dam. డ్యామ్లో water లేకపోవటం వల్ల, ప్రవహించకపోవటం వల్ల ఏమైందంటే అక్కడంతా నాచు పెరిగిపోయి ఆ చేపలు ఆక్సిజన్ లేక చనిపోయాయని చెప్పి చెప్తున్నారు. He explained, he అంటే సబ్జెక్ట్ వచ్చింది, మళ్ళీ ఎక్స్ప్లెయిన్డ్ అంటే V two, subject plus V two జరిగిపోయింది. ఆయన ఇంకా ఏం ప్రస్తావించారంటే అందులో that such incidents అన్నారు. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చింది మళ్ళీ, సచ్ ఇన్సిడెంట్స్ ఆ సంఘటనలు ఆఫెన్ ఆకర్ అన్నారు. ఆకర్ అంటే మళ్ళీ వి వన్.
ఈ విధంగా మనకి ఆకర్ అంటే జరిగింది ఇన్ the win in winter. ఈ చలికాలంలో ఇలా జరుగుతూ ఉంటాయి. వాటర్ ప్రవహించకపోవటం వల్ల, అక్కడ నాచు ఉండడం వల్ల, ఆ విధంగా ఆక్సిజన్ లెవెల్స్ లేకపోవటం వల్ల చేపలు చేపలు చనిపోయాయి. అలాగనే పిగ్స్ కూడా చనిపోయాయని మనకి చెప్తున్నారండి. చూసారా, మనకి ఎప్పుడైనా సరే సెంటెన్స్ ఫార్మేషన్ చూసుకోవాలి ఫస్ట్. తర్వాత అందులో ఉన్నటువంటి ఫార్మేషన్ తగ్గట్టుగా ఇది పాస్ట్లో ఉందా, ఫ్యూచర్లో ఉందా, ఇప్పుడు జరుగుతూ ఉందా, ఇప్పుడే జరిగిందా, ఇటువంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాలండి. తెలుసుకుంటే అప్పుడు ఫార్మేషన్ తగ్గట్టుగా మనం లాంగ్వేజ్ ఇంగ్లీష్ కంటూ ఒక ప్యాటర్న్ ఉంటుంది. ఆ ప్యాటర్న్ తగ్గట్టుగా మనం అవి చేస్తూ ఉంటే చక్కగా మీరు డెవలప్ అవుతారు. సెకండ్ స్టెప్ ఏంటంటే వొకాబులరీ కూడా నేర్చుకోవాలి మనం. ఈ వొకాబులరీ అంతా కూడా న్యూస్ పేపర్ వొకాబులరీ ఎంత వొకాబులరీ అంతా కూడా మనకి ఒక నోట్బుక్లో రాసుకున్నట్టయితే చక్కగా మీరు డెవలప్ అవుతూ ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ చక్కగా ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ మాట్లాడతారు.
Thank you for watching. Please like, share and subscribe for more videos. English నేర్చుకునే వారికి ఒకటి నుంచి నలభై క్లాసెస్ విత్ పర్ఫెక్ట్ గ్రామర్ వరుసక్రమంలో ఈ ఛానల్ అందుబాటులో ఉన్నాయి.